Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియో అయితే బీరువా టూర్ అంటే బీరువా టూర్ అంటారు, ఏమంటారు, బీరువా అయితే నేను ఎలా చదువుకున్నానో అది చూపెడదాం అనుకుంటున్నా మీకు. చూడండి ఒకసారి.
చదువుకున్నావా?
చదువుకున్నా.
అదేంది మరి చదువుకునేది? ఎవరన్నా టూర్ చేస్తారులే కానీ నువ్వు చదువుకొని వీడియో చేస్తాను.
చదువుకునేది ఇక అందరు తీస్తారు కానీ
నువ్వు వెరైటీగా చేస్తాను. గుడ్.
ఈ డోర్ అయితే కొద్దిగా ఖరాబ్ అయింది అన్నట్టు, అందుకే ఇదైతే ఆగదు.
ఖరాబ్ ఎందుకు అయింది?
దీన్ని ఇట్లా పట్టుకోవాలి అంటే ఇక్కడ లూజ్ అయినట్టుంది, అందుకే.
లూజ్ ఏం కాలే, బరాబర్ అయింది.
ఇది ఫ్రెండ్స్ బీరువా, నా బీరువా వచ్చేసి అయితే ఇలా అయితే చీరలు అనమాట. ఇవే నాకున్న చీరలు అయితే ఇక ఇంతవరకు పట్టు చీరలు. ఇటువైపు ఏమో ఇవన్నీ అయితే కుట్టించుకునేటివి, ఆ రెండో ఏమో ఉన్నాయి అంతే. ఇటువైపు అయితే ఇక పిల్లలు, ఈ డోర్ అయితే ఆగదు, దీన్ని ఇట్లా పట్టుకోవాలి.
ఎన్నిసార్లు చెప్తాను, నేను పట్టుకోనా?
పట్టుకో మరి.
అది వైఫై ఉంది.
వైఫై ఉంది అందుకే మరి. ఇటైతే పిల్లలు అయితే పెట్టిన ఫ్రెండ్స్, పిల్లలు అయ్యి మా ఆయన అయ్యి నాది డ్రెస్సు, ఇటైతే టవల్స్, ఇవన్నీ అయితే టవల్, కొత్త టవల్స్ అయితే ఇటు పెట్టిన, జాకెట్ ముక్కలు, కొత్త టవల్స్, ఈ రెండిట్లో అయితే ఇట్లా అయితే సదురుకున్నా ఫ్రెండ్స్. ఇక ఇటైతే ఇక ఏం లేవు ఫ్రెండ్స్, మొత్తం బయటనే ఉన్నాయి మా బట్టలు. వచ్చేసి టెడ్డీ బేర్ అయితే బయట ఉంటే ఇక పిల్లలు ఆడుకోవట్లేదు అనేసి ఇందులో అయితే పెట్టిన. ఇదైతే ఇట్లా ఉన్నది ఇక. ఇవైతే సర్టిఫికెట్స్, బ్యాగు, బట్టలు ఇవే ఇంతవరకు అయితే ఇట్లా పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఇక మొత్తం బయటనే ఉన్నాయి ఆల్మోస్ట్ వాడుకునే బట్టల వరకు అయితే ఆ సెల్ఫ్లలో ఫిలప్ చేసిన, అవి కూడా చూపెడతా. ఇవైతే చెద్దర్లు అనమాట, బొంతలు. ఇవి వచ్చేసి ఫ్రెండ్స్ చిన్నప్పటి పిల్లల బట్టలు అనమాట. ఇవైతే ఇందులో పెట్టేసిన. ఇవి వచ్చేసి సంచులు, హెల్మెట్ అయితే ఇందులో పెట్టిన. మా ఆయన బయట ఉంటే ఖరాబ్ చేస్తాను అనేసి అంటే ఇక ఇలా అయితే పెట్టిన, చదురుకున్నా అనమాట. ఈ విధంగా అయితే సింపుల్గా అయితే చదురుకున్నా.
అదట బయట పెట్టమన్నది రిచమ్మ.
ఇదా ఎందుకట?
ఏమో నైట్ చెప్పింది.
అవునా, ఆడుకోవట్లేదు మరి అందుకే.
దాన్ని ఏం ఆడుకుంటారు? ఆడుకో.
ఇదైతే ఇక పెద్ద ఆమెది ప్లస్ రిచ్ది హ్యాండ్ బ్యాగు. ఇదైతే ఇద్దరు వాడుతున్నారు. ఇంకోటి కూడా ఉంది కానీ దానికి జిప్పు ఫెయిల్ అయింది, అందుకని ఇక వాడట్లేదు అనమాట. ఇక బ్యాంగిల్స్ అయితే ఇక నాకైతే ఏం లేవు ఫ్రెండ్స్ ఇక ప్రస్తుతానికి అయితే, అందుకే ఇవైతే
ఫుల్గా ఉన్నాయి చూడండి ఎన్ని రకాల బ్యాంగిల్స్ ఉన్నాయో. మొత్తం అయితే ఇక్కడ తలిగిచ్చేసింది.
బ్యాంగిల్స్ అయితే ఏం లేవు ఫ్రెండ్స్.
అన్ని డబ్బాలలో నింపి డ్రెస్సింగ్ టేబుల్లో పెడతావు.
ఇక అవి కూడా చూపెడతా ఫ్రెండ్స్. మొత్తం డ్రెస్సింగ్ టేబుల్ కూడా చదివాను. ఇది వచ్చేసి అయితే బీరువా అనమాట. నేనైతే ఈ విధంగా అయితే చదురుకున్నా.
అది బీరువా?
ఓ గాడ్, ఇన్ని రోజుల కాంచి నాకు తెలియక నేనేదో అనుకుంటానా.
చెప్పాలి కదా మరి. ఇదైతే నిన్న చదివిన ఫ్రెండ్స్, డ్రెస్సింగ్ టేబుల్ కూడా నిన్న మొత్తం చదివిన, దులిపిన, తుడిచిన. వీళ్ళైతే లాక్, ఇది లాక్ దీనికి ఒక్కదానికే వచ్చింది లాక్ అయితే, వీటికైతే రాలేదు. ఇవన్నీ పిల్లల పెన్సిల్స్ కానీ ఇవన్నీ అయితే ఇందులోనే పెడతారు ఫ్రెండ్స్. ఇక మొత్తం అయితే ఇందులో చదిరేసిన పిల్లలకు సంబంధించిన బలపాలు అన్నీ, వాళ్ళ బుక్కులు, పెన్సిల్స్, ఎరేజర్స్, షార్ప్నర్స్ అన్నీ ఇందులో పెట్టాను.
నువ్వు పెట్టినావా వాళ్ళు పెట్టుకున్నారు.
నేనే చదివిన నిన్న అన్నీ. ఇవి అయితే ఇక క్లిప్పులు, గాజులు, బొట్టు పిల్లలు ఇందులో అయితే పెట్టుకుంటాం. ఇందులో అయితే పిల్లలకి టానిక్లు, ఇంకా కార్డ్స్, టాబ్లెట్స్ అవి ఇవి అయితే ఇందులో ఉన్నాయి.
చెత్త, దోమలు, ఈగలు
అవి ఏం లేవు, ఇవన్నీ పనికొచ్చేటివి, పనికిరాని పడేసిన.
ఇవన్నీ
ఇదైతే పేపర్ అయితే నిన్ననే మార్చిన ఫ్రెండ్స్ మొత్తం.
ఇదైతే పేపర్ ఫ్రెండ్స్, న్యూస్ పేపర్ ఇది.
ఇదైతే మా ఆయన కొట్టుకునే స్ప్రే బాటిల్, ఈ పూల డబ్బా, వ్యాజలైన ఇవన్నీ అయితే ఇక్కడ పెట్టుకున్నా. కొబ్బరి నూనె, గల్లగూరు ఫ్రెండ్స్ ఇది ఇక్కడే ఇక దీన్ని అయితే సెట్ చేసిన అనమాట. ఇక అప్పుడప్పుడు చిల్లర గిట్ల ఇడబడితే మొత్తం తీసి అందులో వేస్తారు అన్నట్టు పిల్లలు అయితే ఏ చిల్లర ఎక్కడ కనబడ్డా కూడా అందులో పడేస్తారు. ఇక్కడైతే ఇక ఏం లేవు ఫ్రెండ్స్. ఇక ఇదైతే బుద్ధుడు ఏమంటారు అంతేనా, అదే ఇక్కడైతే పెట్టేసుకున్నా.
నాకు తెలియదు. బుద్ధుడా? బుద్ధుని చేసేసినావా?
ఏమంటారు అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీన్ని అయితే తెలియకుండా ఇంట్లో అయితే పెట్టుకున్నా.
అట్లా గాజులు ఒక్కొక్కటి రెండు రెండు అవి ఇప్పుడు.
గాజులు కాదు ఇవైతే ఇక రబ్బర్ బ్యాండ్లు ఫ్రెండ్స్. మాకైతే ఇక ఇవే అనమాట ఇంట్లో ఉన్నాయి, ఉన్నంత వరకు అయితే మీకు చూపెడుతున్నా. రబ్బర్ బ్యాండ్ల వరకు ఊకే దొరకట్లే ఫ్రెండ్స్, అందుకని ఇక ఒక డబ్బాల వరకు రబ్బర్ బ్యాండ్లు అయితే ఇందులో పెట్టేసుకున్నా సపరేట్. ఇవైతే పూలు పిల్లలై,
ఆ పువ్వులు ఏందో ఎప్పుడు వాడిపోవు,
అవి వాడిపోని పూలు. ఇవైతే పిల్లల ఇద్దరి హెయిర్ బ్యాండ్స్.
ఎప్పుడు చూడు నిగనిగలాడతాయి.
ఇదైతే మా ఆయన ఫోటో ఫ్రెండ్స్. ఇది చూడండి ఎలా ఉన్నాడో అప్పుడు, అంటే పెళ్లి కాకముందు దిగిన ఫోటో. ఇక అందులో డ్రెస్సింగ్ టేబుల్ కింది దాంట్లో ఉంటే ఖరాబ్ అవుతుంది అనేసి అయితే డబ్బులో పెట్టేసి అయితే జాగ్రత్త పెట్టిన, ఫ్రేమ్ కొట్టించినట.
ఫ్రేమ్ కట్టించి అయితే పెట్టేసింది అన్నమాట.
ఇట్లయితే ఉన్నాడు ఫ్రెండ్స్ అప్పుడైతే, అంటే కారు తోలుతుండు అప్పుడు హైదరాబాద్లో. ఇక పిల్లలే గాజులు ఫ్రెండ్స్ ఇవి అయితే, ఆమెకో జత ఈమెకో జత. ఇవన్నీ అయితే గోట్లు వేసుకొని వేసుకొని రుద్ది రుద్ది ఆగం చేసిర్రు. ఇవన్నీ అయితే లేచిన.
ఇక ఇంత వరకు అనమాట. గాజులు వచ్చేసి అయితే ఇయే.
అయ్యైనా కానీ తీసుకెళ్ళి ఇప్పుడు నువ్వు బీరువాలో చూపించినావు చూసినావా, గాజులు పెట్టుకునేది వాటికి పెట్టుకుంటారు ఎవరైనా కానీ.
ఏంటి ఎక్కువ ఉంటే పెట్టుకుంటారు.
అగో మళ్ళీ ఎక్కువ కాడికే పోతావు, అందుకే నీకు నేను చెప్పాను ఇక ఊరికే.
అది రెండు. ఇది వచ్చేసి ఇక అప్పుడైతే బుక్ చేసినాం నెక్లెస్.
నెక్లెస్ అండి ఇది, కేడిఎం
బా కేడి అన్నమాట.
చూపియమైంది మళ్ళీ ఎమ్మటి పెడతాను.
చూపెడతా. అంటే మామూలుగా ఇవి బుక్ చేసిన ఫ్రెండ్స్ మీషోలో బుక్ చేస్తే అయితే ఇవి వచ్చినాయి అనమాట. బాగున్నాయి ఇవే సెలెక్ట్ చేసి బుక్ చేసిన. కాకపోతే అందులో ఒకలాగా కనబడ్డాయి, ఇందులో ఒకలాగా కనబడ్డది. అందులో ఏమో మామూలుగా కనబడ్డాయి, అయితే ఇందులో ఏం బయటికి ఇంటికి వచ్చేసరికి క్వాలిటీ మంచిగా అనిపించలేదు.
ఇంటికి వచ్చేసరికి క్వాలిటీ అయినాయి,
ఇక ఎక్కువ అయితే యూజ్ చేయట్లేదు, ఎక్కువ యూజ్ చేయట్లేదు, పక్కా పెట్టిన.
మంచిగా అనిపించలేదా ఏంది? 300 ఎంతో పెట్టి కొన్నావు వాటిని, అట్టుంటుంది.
ఇవి ఫ్రెండ్స్ ఇక నాకైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇక ఇవి అనమాట నాకున్నాయి అయితే, పిల్లలకు ఉన్నాయి అయితే. ఇందులో వచ్చేసి స్పెట్స్, ఏదైనా ఊరికి గిట్ల వెళ్ళినప్పుడు అయితే ఈ స్పెట్స్ అయితే యూజ్ చేసుకుంటాం. రిచ్ అమ్మది అయితే ఖరాబ్ అయింది, మా ఇద్దరిది మా ముగ్గురిది అయితే పర్లేదు మంచిగానే ఉంది, అంతే అనమాట. అవన్నీ అయితే సర్టిఫికెట్స్ కాగితాలు అంతేనా? ఇంకేమన్నా ఏంది?
ఇది చూపించలే. ఈ అయితే ఫ్లవర్స్ ఫ్రెండ్స్, వెనకాల ఉన్నదైతే అద్దం ఫ్రెండ్స్.
ఫ్లవర్ ఇదైతే ఇవైతే అప్పుడు ఇక్కడికి మణుగూరు వచ్చిన కొత్తలో డ్రెస్సింగ్ టేబుల్ తీసుకోకముందే, అంటే ఫ్రిడ్జ్ తీసుకున్నాక తీసుకున్నాం అన్నట్టు. ఇవైతే మూడు
మేము మణుగూరు వచ్చినామని మాకైతే ఫ్రీగా ఇచ్చారు ఫ్రెండ్స్. అవి
మణుగూరు వస్తే ఫ్రీగా ఇస్తారా? ఇవన్నీ అయితే ఈ మూడు అయితే తీసుకున్నాడు ఫ్రెండ్స్ మా ఆయన. అంటే మీషోలోనే ఫ్లిప్కార్ట్లోనే బుక్ చేసింది.
మా షోలేం కాదు,
అలా బుక్ చేస్తే అయితే వచ్చి ఇచ్చిపోయారు ఫ్రెండ్స్. ఇక
వచ్చి ఇచ్చిపోయారు వాళ్ళు, మనల్ని వచ్చి తీసుకోమని లేదా.
ఇది వచ్చేసి మా ఆయన కర్చీపు,
కచ్చిప్, ఇదైతే కచ్చిప్ ఫ్రెండ్స్, ఇదైతే వాచ్ ఫ్రెండ్స్, ఇవైతే పెన్నులు ఫ్రెండ్స్.
ఈ పెన్నులు, వాచ్. ఇక మా ఆయన ఇక డ్యూటీ నుంచి రాగానే అయితే ఇక్కడే పెడతాడు తాళం, బండి తాళము ఇవన్నీ అయితే.
అవి ఇక్కడైతే పడేస్తాడండి
ఇది వచ్చేసి నా ఫోన్ ఫ్రెండ్స్. అంటే మామూలుగా ఇంతకుముందు ఫోన్ ఉంటే అత్తమ్మకైతే ఇచ్చేసిన. ఇదైతే మామూలుగా లైట్ కొరకు యూజ్ చేస్తున్నా, కానీ పని చేయదు, ఇది పని చేయని ఫోన్ అన్నట్టు.
మామూలుగా. నువ్వు ఏదైనా పని చెప్తేనే చేస్తుంది, అది పని చేయకుండా.
ఇవన్నీ ఇందులో పెట్టుకుంటావు. గిట్ల అయితే చదువుకున్నా ఫ్రెండ్స్. ఇక ఇంకేమో చెప్దాం అనుకున్నా.
ఇవి అయితే బొట్టి పిల్లలు ఫ్రెండ్స్.
గీ ఫ్రెండ్స్ నా గాజులు వచ్చేసి అయితే ఇక అందుకే నేను ఎక్కువ గాజులు చేతులకు అయితే వేసుకోను, ఎందుకంటే తీసుకుంటా ఒక జత, ఒక డజను అంటే ఒక సెట్ అట్లా తీసుకుంటా, దాన్ని ఒక నెల రోజులు పాటు అయితే కథం అయిపోతాయి అన్నట్టు. ఇవన్నమాట నాకున్న గాజులు అయితే. అందుకే ఈ గోట్లు అయితే వేసుకున్నా ఇక. ఇంకా దా
నువ్వు భయ భయ ఇరుకున్నట్టు నేను రావద్దా?
అయ్యో రా.
ఇంకేముంది?
అందులో చూపెట్టానుగా. మరి బీరువా మొత్తం ఖాళీ అయి ఉన్నప్పుడు మరి ఇది కూడా చూపెట్టాలిగా.
ఇంకా నీ బీరువా ఏడ ఖాళీ ఉందమ్మా? సందు లేకుండా అలా పెట్టేసి.
ఆహా, అది కొంచెం ఖాళీనే ఉంది. పైన వరకు చీరలు పెట్టిన. ఇవి అయితే ఇక డైలీ యూజ్ చీరలు ఫ్రెండ్స్, అంటే ఎక్కువేం లేవు, కాకపోతే మరిన్ని కనబడతాయి అన్నట్టు. ఇది కట్టుకోను అనమాట, ఖరాబ్ అయిపోయింది. ఒకటి బాగుంటే ఒకటి బాగుండదు. చీర మంచిగుంటే జాకెట్ మంచిగా ఉండదు, జాకెట్ మంచిగా ఉంటే చీర మంచిగా ఉండదు, అట్లుంటాయి అన్నట్టు. పిల్లలే అనమాట ఇవి అయితే డ్రెస్సులు. ఇవైతే మా ఆయన బట్టలు ఇంతవరకు ఇక చూడండి ఇరుకు ఇరుకు పట్టించేసిన మొత్తం
కొద్ది లేవు అమ్మో.
ఇవన్నీ ఇంతవరకు అయితే మా ఆయన బట్టలు. ఇటు వచ్చేసి అయితే ఇక నా మంచిగా ఉండి ఉండని అయితే డ్రెస్సులు అనమాట.
అన్నీ మంచిగా ఉండి మంచిగా ఉండవా?
లేవు సరిగ్గా, అన్నీ చినిగిపోయినాయి అనమాట, సరిగ్గా లేవు. ఇటు కూడా అంతే, ఇవి కూడా డ్రెస్సులే, చున్నీలు. పిల్లలు అయితే బట్టలు ఇక ఒక రోల్ అయితే నిండుతుంది. ఇక ఇవైతే పిల్లలే అనమాట. ఇవన్నీ యూనిఫామ్స్ కానీ బట్టలు మొత్తం ఇందులోనే పెట్టేస్తా. పక్క బట్టలు అయితే ఇక కింద పెట్టుకుంటా ఫ్రెండ్స్. ఇక బెడ్షీట్లు కానీ ఇవన్నీ. నైటీస్ ఇంకా కుట్టించుకోలేదు, నైటీస్ కూడా కుట్టించుకోవాలి, మిషన్ దగ్గరికి తీసుకెళ్ళాలి. మనీ కరెక్ట్గా అంటే ఇంట్లో అడ్జస్ట్మెంట్ కరెక్ట్ లేక ఇక ఇప్పుడు రేపు పడుతుందా శాలరీ? ఇవాళ పడుతుంది కావచ్చు. ఈరోజు అయితే మిషన్ దగ్గర అయితే ఇచ్చొస్తా. అంటే మిషన్ దగ్గర ఇవ్వగానే కొంచెం డబ్బులు ఇవ్వాలి కదా ఫ్రెండ్స్ ఇక కుట్టినాక, అందుకని
లే ఉట్టిగానే కుడతారు వాళ్ళకి మిషన్ ఉట్టిగానే వచ్చిందిగా.
ఆగిన అనమాట ఇన్ని రోజులు. అప్పుడెప్పుడో తెచ్చుకున్నా, నెల రోజుల తర్వాత అయితే మళ్ళీ ఇప్పుడు మిషన్ కాడ ఇవ్వాలి. అమ్మా ఇంతవరకు అయితే ఈ సెల్ఫ్లు.
అది చెప్పలేగా, అదేంది అది నువ్వు వేసింది డోర్ కర్టన్ ఇదైతే.
అయ్యో ఏంది డోర్ కర్టన్ ఇది.
మరి చెప్పవా దేని గురించి?
డోర్ కర్టన్ ఇది.
అది ఫీల్ అవుతుంది మళ్ళా.
ఇదైతే డోర్ కర్టన్ అయితే మా ఆయన ఎప్పుడు బట్టలు తీసినా కూడా ఇట్లా ఉంచుతాడు కథం. ఇక నేను ఇట్లా అనాలి, ఊకే మా ఇద్దరికి లొల్లి అనమాట ఇక్కడైతే. దీనికంటూ ఒకటి అది ఉంది.
అది పద్ధతేనే. ఇంకేముంది?
ఇంకేముంది, ఏం లే, అంతే ఇక బట్టలకు సంబంధించి. హ్యాండ్ బ్యాగ్ అయితే జిప్పు ఫెయిల్ అయిందని చెప్పాను కదా, అక్కడైతే ఉంది హ్యాండ్ బ్యాగ్.
ఇక్కడ ఏలాడుతుందట.
క్యాలెండర్ పిల్లల్ది చూపెట్టలే కదా మీకు,
ఎందుకు చూపించలే? ఇంతకుముందు ఎప్పుడో చూపించాను.
అప్పుడెప్పుడో పాత అందులో పెట్టిన చూపెట్టిన. ఇది అంటే 2000
లాస్ట్ ఇయర్ది ఆడ కనపడితేనే ఉంది 23 అని ఇంత పెద్ద పెద్ద తాటికాయ అంత అక్షరాలతోటి.
లాస్ట్ ఇయర్ది. లాస్ట్ ఇయర్ది అనమాట. అంటే సింగిల్ సింగిల్గానే దింపుతా అని అన్నారట స్కూల్లో. కాకపోతే ఇక ఇద్దరు ఒకటే దాంట్లో ఉంటే బాగుంటుంది కదా అనేసి ఇద్దరినైతే ఒకటే దాంట్లో అయితే దింపారు. వేరు వేరు కూడా దింపుతా అన్నారట, వద్దులే అమ్మ ఇద్దరు ఒకటే దాంట్లో దిగండి అనేసి అయితే చెప్పిన, అందుకే ఇలా అయితే దింపారు. బాగున్నది. మళ్ళీ ఈ ఇయర్ కూడా దింపుతారు ఫ్రెండ్స్, ఇక ప్రతి ఇయర్ అయితే దింపుతారు. Master kids school ఓకే ఫ్రెండ్స్, ఇక ఇంకొకటి మర్చిపోయినా.
అవునా?
మా చెట్టుకు మళ్ళీ అయితే పొప్పడికాయ అయితే వెళ్ళింది, అంటే కాసింది. కాస్త అయితే మా ఆయన అయితే ఇందాలే తెంపిండు, కడిగి అయితే అక్కడ పెట్టిన. బాగా పండు పండింది ఫ్రెండ్స్. ఇంతకు ముందు దూరంగా ఉండే, ఇక అదేమో బాగా పచ్చి పచ్చిగా ఉన్నదని ఊకే మా ఆయన కోసే అంతసేపు తిట్టిండు అన్నట్టు. ఇదైతే బాగా పండు పండి ఉంది. ఇక చిలక అయితే కొరికింది ఇక్కడ. ఇక తిరిగి ఇంతవరకు కట్ చేసి తర్వాత అయితే తింటే అయిపోతుంది. ఇక ఉల్లిగడ్డలు అయితే కట్ చేయాలి ఫ్రెండ్స్. ఇంకా ఉల్లిగడ్డలు అయితే అన్నీ ఉన్నాయి, కూర అయితే కాలేదు, కూర అయితే వండాలి. ఉల్లిగడ్డ కోడిగుడ్డ అయితే వండుతా. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.